ఈ పక్కకు వస్తే బ్యాగులు మొయ్యొద్దనడం పెద్ద జోక్, విడ్డూరంగా congress ఇన్ఛార్జి మాటలు. రేవంత్ రెడ్డి చరిత్రంతా బ్యాగులే, మూసీ పేరుతో కమిషన్ దండుకునే ప్లాన్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ. ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే ఈ రేవంత్ రెడ్డిది ఏం కర్మమో కానీ నిజంగా చెప్తున్నా పాపం ఆయనది ఎంత దారుణం అంటే పరిస్థితి ఎక్కడ పోతుంది అసలు నాకు అర్థమవుతలేదు. ఈ గచ్చిబౌలిలా జరిగిన మీటింగ్లా ఒక దాంట్లో ఒక ఈవెంట్లా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఉన్నాడు. ఆయన ముందే ఏం జరిగిందో చూడరు మీరు.
Thank you so much, Honorable Raksha Mantri, and thank you so much, Honorable Telangana Chief Minister Sri. And now we also thank Chairman DRDO, President.
కథం. వీళ్ళు కావాలని చేస్తుర్రా లేకపోతే రేవంత్ రెడ్డి కర్మమే ఇట్లున్నదా నాకు అర్థమవుతలేదు. కానీ గింత దారుణమా? కష్టపడి వస్తే పేరు ఉంటుండే కానీ కష్టపడి రాలే కాబట్టి పేరు వస్తలేదు అన్నట్టు అయిపోయి సిగ్గుపోతుందయా, మా సిగ్గుపోతుంది నిజంగా చెప్పాలంటే. ఇది రేవంత్ రెడ్డికి ఏమన్నా అనిపిస్తుందో లేదో నాకు అనిపిస్తలేదు కానీ నాకు తెలుస్తలేదు, కానీ మాకైతే సిగ్గుపోతున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఆయన ముఖం కూడా తిప్పుకున్నాడు, ఇక ఆయన పేరు కూడా తెలుస్తలేదు. ఇగో
Thank you so much, Honorable Raksha Mantri, and thank you so much, Honorable Telangana Chief Minister Sri.
Shri అంతే.
Now we also thank Chairman DRDO, President.
ఎంత దారుణం అంటే నిజంగా ఆయనకు బాధ అనిపిస్తుందో మరి ఏమనిపిస్తుందో నాకైతే తెలియదు. కానీ నన్ను పార్టీ వాడు గుర్తించడు, బయట సినిమా ఇండస్ట్రీ వాళ్ళు గుర్తించరు, వేరే పార్టీల వాళ్ళు కూడా తిట్టి పడేస్తారు, జర్నలిస్టులు నా గురించి సరిగ్గా మాట్లాడతలేదు, పైగా బయట ఏ యాంకర్లు ఏ ఈవెంట్లో చూసినా ఆయన పేరు మర్చిపోతున్నారు. అరే గట్టిగా ఒకసారి నా పేరు రేవంత్ రెడ్డి అని నువ్వు చెప్పుకోబా, ఇక ఇట్లానన్నా జర వినబడుతుందేమో అందరికీ, లేకపోతే ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒకసారి మీటింగ్ పెట్టి చెప్పు, నా పేరు ఎనుముల రేవంత్ రెడ్డి, నేనే మీ ముఖ్యమంత్రిని, నేనే ఆనాడు ప్రమాణ స్వీకారం చేసిన అని చెప్పి అదన్నా చెప్పుకో, లేదంటే ఏదో ఒక రకంగా ఏదో ఒక మార్గంగానన్నా ఆలోచన చెయ్యు. ఇట్లయితే ఇంకా సిగ్గుపోతుంది మనది, మన రాష్ట్రంది. మనోళ్ళు యాద్ చేస్తలేరు, మంది కూడా యాద్ చేస్తలేరు, ఎవడు గుర్తుపడతలేడు మనల్ని. గిదేం దౌర్భాగ్యమయ్యా, గిదేం ఏడిచింది, ఇట్లా తయారైంది మన పరిస్థితి. ఇంతకంటే అవమానం ఇంకోటి లేదు తెలుసా, ఇంతకంటే అవమానం ఇంకోటి లేదు. నిజంగా ఒక ముఖ్యమంత్రికి ఆయన పదవిలో ఉన్నా కూడా విలువలేని లెక్కలేని తనమైపోయా. అంత పెద్ద పదవిలో ఉండి రాష్ట్రానికి ఉండేది ఒకే ఒక్కడు ఉంటాడు, ఆ ఒక్కరి పేరే ఎవ్వరికి గుర్తొస్తలేదంటే అది మరి నీ తప్పిదమా, లేకపోతే నీ దౌర్భాగ్యమా, లేకపోతే నీ రాతనే అట్లా ఏడిసిందా? మరి నీ తలరాత మంచిగా ఉండేపటికే జెడ్పీటీసీకి వెళ్ళి ముఖ్యమంత్రి అయినావు, కానీ మరీ దారుణంగా ఇయ్యాల నీ పేరు కూడా యాదికొస్తలేదు ఎవరికంటే. మరి ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నావు? మరి లేదా వీళ్ళంతా కుట్ర చేసి నేను కథం పడదామని చూస్తురా? ఇదన్నా జరగాలి మరి ఏదో ఒకటి. ఐదర్ నువ్వెవరో తెలుస్తలేదు, ఏమన్నా స్వాతంత్ర సమర యోధుడా, దేశోద్ధారకుడా, తెలంగాణ సాధించిన ఉద్యమకారుడా అని కూడా అనేటోళ్ళు అంటారు కదా. మరి ఇవన్నీ చేసినోడు అయితేనేమో యాదుకుంటుండే, ఏదో మీద మీద వచ్చి సంచులు మోసి ఓటుకు నోటు దొరికి దొంగేశం లంగేశం వేస్తే ఈడిదాకా వచ్చిండు అని మేమనలే. మళ్ళా మా మీద పెట్టుకున్నారు మీరు. మీ పార్టీ వాళ్ళు అన్నారు 50 కోట్లు పెట్టి పీసీసీ అధ్యక్ష పదవి కొనుకొచ్చుకున్నాడని. కాబట్టి అట్లగిట్లా నిన్ను యాద్ చేసుకుంటలేరా? లేదంటే ఎవడన్నా కుట్ర చేస్తుండా నీ చుట్టూ, అది తెలుస్తలేదా నీకు? మరి నీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తూ ఉంది? నీ పేరు కూడా గుర్తు లేకుండా చేస్తూ ఉన్నారు. ఏడావో ఏ ఈవెంట్లో మన సిగ్గేపోతుంది. సప్పుడేగా కొన్ని రోజులు అయితే నాకు తెలిసి చల్ నేను ఏడికి రాను రాబాయ్ అని అంటాడేమో. చల్ నేను ఏడికి రాను, నేను ఏడికి పోయినా నా పేరు యాదకి వస్తలేరు, అందరు మర్చిపోతూ ఉన్నారు, ఆడెవడో నా పేరే చెప్తలేరు ఎందుకు అని అనుకుంటా ఉన్నారు. ఒక సినిమా యాక్టర్కు తెలియదా, ఒక యాంకర్కు తెలియదా, మీ మంత్రి మర్చిపోతాడా, మీ ఎమ్మెల్యేలకు చక్కగా గుర్తు లేవా, ఫ్లెక్సీలలో ఫోటోలు లేవా? చివరికి లాస్ట్కి ఇంత పెద్ద ప్రోగ్రాంలా ఇది ఎక్కడ జరిగింది తెలుసా? గచ్చిబౌలిలో విజ్ఞాన్ వైభవ్ ఈవెంట్లో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముందు తెలంగాణ సీఎం అంటూ ఇగో సీఎం అని శ్రీ అని అనబోయిండు, చెప్దామని అనబోయిండు, ఆయనతో పేరు మర్చిపోయిండు. ఇది ఎన్నిసార్లు చూసినా రేవంత్ రెడ్డికి అయితే నిద్ర పడతలేదు అనుకుంటా నాకు తెలిసిగా. ఇగో
Thank you so much, Honorable Raksha Mantri, and thank you so much, Honorable Telangana Chief Minister. Sri.
Shri
Now we also thank Chairman DRDO, President.
అయిపోయా, ఇచ్చుకపాయ్ ఇచ్చుకపాయ్ సిగ్గువాయ్, నీ ఒక్కది పోతే ఏమన్నా అనుకోవచ్చు కానీ మమ్మల్ని కూడా అవమానం చేసినట్టు అనిపిస్తూ ఉంది. తెలంగాణ సమాజాన్ని కూడా అవమానం అనే అనిపిస్తూ ఉంది. ఇది మనోళ్ళకు గుర్తులేదు, బయట కూడా నువ్వు గుర్తొస్తలేవు. అసలు నీ పేరేందో తెలుస్తలేదంటే మరి మనం ఏం పని చేయలేమా? మరి ఏమైనా చేస్తే పేరు గుర్తుంటుందా? అట్లన్నా ఏదైనా ఒక ప్లాన్ చేయరి, లేదంటే ఏదైనా శిలాఫలకం పెద్దది పెట్టిపోయిరు, ఇక పెద్దది ఎక్కడన్నా పైలానన్నా రిలీజ్ చేయండి, ఏదైనా రేవంత్ రెడ్డి అని మన రాష్ట్ర ముఖ్యమంత్రి అని అందరికీ గుర్తొచ్చే విధంగా ఏదైనా పెట్టురు మరి ఇక. లేకపోతే కష్టం ఇట్లా అయితే. ఇవి పదవిలు ఉన్నప్పుడే యాదికి వస్తలేదంటే ఒకసారి పదవి దిగిపోయినాక మనల్ని ఓడి దిగుతాడు అసలు? ఎవరికైనా యాదికి వస్తామా అసలు? నిజంగా ఆయనకి పదవి ఎక్కిన ఆనందమేమో కానీ, ఆ సీట్లో కూర్చున్న ఆనందమేమో కానీ, ఇట్లా జరుగుతున్న అవమానంతోనే సగం నిద్ర పట్టకుండా పోతుంది ఆయనకి. ఇంత దారుణంగా ఇగో పేరు మర్చిపోగానే ఈయన congress ఆయన చూస్తూనే ఉన్నాడు. ఈయన పేరేం పేరు ఉండే, ఈయన congress నాయకుడు శివసేన రెడ్డి ఏదో ఉంటుంది, ఆయన యూత్ అధ్యక్షుడు ఉండే ఇంతకుముందు. ఆయన సార్ మళ్ళీ నీ పేరు మర్చిపోయింది సార్, సార్ అడగడం మళ్ళీ నీ పేరు మర్చిపోయింది సార్ అని ఇట్లా చూస్తే రేవంత్ రెడ్డి ముఖంలో పాపం రక్తం రక్తం చుక్క కనబడతలేదు. ఇక ఏం చెప్పాలి చెప్పు, ఎంత దారుణం అయిపోయింది ఆయన పరిస్థితి అంటే, నా పేరు ఎందుకు అస్సలు యాదికి వస్తలేదు నాయన మీకు అని బాధపడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది.
రాసిండుగా ఒంటరైన రేవంత్.
ఒంటరి అయిండు, మరి ఒంటరి చేసుకున్నాడు, ఆయనంతలో ఆయనే చేసుకున్నాడు. అది తప్పిదం ఆయనదే. ఎదగంగానే సరిపోదు కదా. నా అంతలో నేను ఎదిగితే, ఇప్పుడు అడవిలో ఎదిగితేనేమో అన్ని తోడుంటాయి చెట్లు. యాన్నన్నా అందరినీ తొక్కేసి ఎవ్వడు లేకుండా ఎడారిలో ఎదిగితే ఎవడు తోడుంటాడు? ఎడారిలో ఒకటే అవుతుంది, అది ఉంటే ఉంటుంది, ఇసుక తుఫాన్ కొట్టుకపోతే కొట్టుకపోతుంది, ఇంకేదైనా వస్తే కొట్టుకపోతే కూడా. అదే చెప్తా ఉన్నా, అడవిలో అందరితో పాటు ఎదిగితేనేమో, అందరిని ఎదిగిస్తూ ఎదుగుతేనేమో చెట్లు పక్కన ఉండి తోడుంటే రేపొద్దున గాలివాన వచ్చినా, తుఫాన్ వచ్చినా, భూకంపం వచ్చినా ఓటుకోటి ఓటుకోటి సపోర్ట్తోని ఆపుకోగలుగుతాయి. కానీ ఇక్కడ నువ్వు ఒంటరిగా ఎదగాలనుకున్నావు, ఒక్కనివే అనుకున్నావు, ఎవడు అవసరం లేదనుకున్నావు, ఎవడు ఎదిగినా ఎదగకున్నా నేనైతే ఎదుగుతా అనుకున్నావు, ఎదగాలనుకుంటే ఎదిగినావు, నీ శక్తి మేరకు నువ్వు పెరిగినావు. కానీ ఏం జరిగింది? నీ చుట్టుపక్కల ఏ చెట్టు లేదు కాబట్టి ఏం జరుగుతుంది? నీకు సపోర్ట్గా ఏది నిలబడదు. నీ వేర్ల మీద నువ్వే నిలబడాలి. ఒకవేళ వేరే చెట్టు వేర్లుంటే బలంగా కింద సపోర్ట్ ఉంటుండే, గ్రౌండ్లో ఉన్న సపోర్ట్ ఉంటుండే, పైన కొమ్మలన్న సపోర్ట్ ఉంటుండే. ఒక చెట్టునంటే గాలి ఇట్లంటే కొట్టి పాడేస్తుంది, కానీ ఒక 10 చెట్లు ఒక సమూహం ఉంటే అది కొట్టడానికి సాధ్యం పడదు. ఇది నిజంగా రాజకీయాల్లో కూడా ఉపయోగపడుతుంది. నేను ఉదాహరణ ఉట్టిగానే చెప్పిన, ఉదాహరణ అడవి ఎడారి అని ఉత్తగానే చెప్పినా, కానీ ఈ ఉదాహరణ రాజకీయాల్లో కూడా పనిచేస్తుంది. నువ్వు ఒంటరి అయితే నేను తొక్కేసుడు పెద్ద మ్యాటర్ కాదు, ఒక గాలివాన కొట్టుకపోతావు. కానీ ఒక 10 చెట్ల సమూహం ఉంటే ఎంత పెద్ద గాలివాన వచ్చినా అడవిలాగా కాపాడుతుంది. కాబట్టి నువ్వు ఎదుగుతూ నలుగురు ఎదిగియాలని చూడాలి తప్ప నేను ఒక్కరిని ఎదిగితే చాలనుకుంటే ఏం జరిగిందంటే ఎలా ఇది జరిగింది. లాస్ట్కి ఒంటరి అయిపోయినామని చెప్పి ఎలా వేరే అన్ని పత్రికలు కూడా రాసినాయి, ఇలా ఏబిఎన్లో కూడా కొత్త పలకను రాస్తాడు కదా ఆర్కే గారు, అందులో కూడా ఉంటుంది ఇదే, అదే ముచ్చట ఉంటుంది.
అది ఈ నెల ఏదో ఉందిగా, 10 మంతులకే పని ఉంటుంది.
ఇగో ఈనాడులో పనిమంతులకే పదవులు, పిసిసి కార్యవర్గం ఎంపికపై మళ్లీ కసరత్తు, కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి ప్రభావంతో మారిన వైఖరి.